ఎస్పీ న్యూస్ కి స్వాగతం కష్టాలతో బాధపడుతున్న మండలంలోని పలువురిని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు బుధవారం పరామర్శించి వారికి ఆర్థిక సహాయం చేశారు గోకవరం గ్రామానికి చెందిన గోపిశెట్టి మణికంఠ గురుస్వామి ఇటీవలే బ్రెయిన్ స్టోక్ తో మృతి చెందారు వారి కుటుంబ సభ్యులు కంబాల శ్రీనివాసరావు బీజేపీ మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్న ద్వారా రామసేన ఉపాధ్యక్షులు బీజేపీ దళిత నాయకుడు వర్సాల ప్రసాద్ పరామర్శించి మణికంఠ స్వామి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు ధైర్యంగా ఉండాలని కుటుంబ సభ్యులకు మన ధైర్యాన్ని కల్పించారు అలాగే ఏ ఆధారం లేని ఉడుకుల లక్ష్మి సావిత్రమ్ కోడిచుకల సూర్యచంద్రమ్మ అనే ముగ్గురి వృద్ధురాళ్ళకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేసి ప్రతి నెల పది కిలోల బియ్యాన్ని ఉచితంగా అందజేస్తామని తెలిపారు శ్రీ మహాగణాధిపతి భారత మాతాకి జై జయ జయశ్రీరా నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఈ రోజుని ఎర్రంపాలెం గ్రామానికి వచ్చాను ఇక్కడ ఈ ఎర్రంపాలెంలో మన ఉంగరాల మన మణిరత్నం ఫ్రెండ్ అయినా ఎవరైతే ఉన్న అంచూరి వీరబాబు గారు ఈయన ఆటోలో వెళ్తూ ఉంటే బైక్ ఏదో యాక్సిడెంట్ అయ్యి ఆ వెన్నుముక కూడా కొంచెం ఇబ్బంది జరిగింది అలాగే కొంచెం నడుము కూడా ఏదో ఇబ్బంది అయింది వారి తల్లిదే వరలక్ష్మి గారు భార్య లక్ష్మి గారు కూడా ఇట్లా ఉన్నారు దాదాపుగా ఒక నెల రోజులు కూడా మంచిది ఉండాలి ఆర్థికంగా కూడా చాలా ఖర్చులైనది వాడికి అంత పాతికి లాక్ అయినాయి పాత పిల్లలాకైనాది సో వారికి కొంత ఎంతో కొంత కొంత ఆర్థిక సహాయంగా ఉండాలని చెప్పిన తోడ్పాటుతోటి రామసేన తరపు నుంచి వారికి పదివేల రూపాయలు కేర్ హాస్పిటల్ అంతైనాది స్వామిరెడ్డి అర్జున్ గారు అని చెప్పి ఆయన అకాలమరణం చెందారు ఇంట్లో ఉంటే నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల్లో కూడా ఒకే కుటుంబంగా భావిస్తూ ఎవరి కష్టం వచ్చినా పరామర్శ చేయడం కానీ వారిని పలకరించడం కానీ ఇవన్నీ మేము చేసుకుంటూ మనస్తాపాలు కలగకుండా మేము మీకు ఉన్నామని ధైర్యం చెప్పడం కోసం చెప్పి నేను ఈ విధంగా సేవా కార్యక్రమంలో ఉన్నాను అది పైగా అందజేయడం జరుగుతుంది వంద మందికి భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు దానికోసం చెప్పి పదివేల రూపాయలు ఏర్పాటు జరుగుతుంది అది సో అవుతుందమ్మా రామ తల్లి సంజయ్ కొంచెం ప్రసాద్ గారు గుర్తు కృష్ణ గారు ఇటీ తీసుకొచ్చాడు వారి భార్య అప్పల నరసింహ గారు ఆల్రెడీ హార్ట్ పేషెంట్ దాని తర్వాత ఇంకా వన్ ఇయర్ కాకుండానే మళ్ళా కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని స్టంట్ చేశారంట మెట్సెప్టెన్ ఇక్కడ చేశారంట ఒక్కోసారి కష్టాలు వస్తే నిజంగా ఇలాంటి చిన్న క్రమం అని చెప్పాను అది ఈరోజు ఇంకా ఎర్రంపార్లు చాలా కార్యక్రమాల్లో పాల్గొంటే ముందే నిర్ణయించుకుని వచ్చాం ఇక్కడికి వచ్చేగా తెలిసింది ఇలాగా మన కృష్ణ గారి కుటుంబంలో కూడా కష్టం ఉందని చెప్పని అందుకోసం చెప్పని వారిని ఒకసారి ఆఫీస్కి వస్తే మా వర్క్ మేము ఏం చేయగలం చేయడానికి మేము నిర్ణయం తీసుకుంటాం అది భారత్ మాతాకి జై జై శ్రీరామ్